సో కర్రీ, వంకాయ, గార్లిక్, స్ప్రింగ్ ఆనియన్స్, టమోటా. Brother మరి ఎలా ఉందో తెలియదు, తింటే కానీ తెలీదు. ఏది ఏమైనా దేవునికి స్తోత్రం. ప్రేమ కలిగిన తండ్రి, కృపగల మా యేసయ్య, మీకు స్తోత్రాలు ప్రభా, మీకు వందనాలు ప్రభా. నాయనా, ఎన్నికలేని మమ్మల్ని ప్రభా ప్రేమించి ఇక్కడ దాకా నడిపించి ప్రభా, ఇదిగో నాయన ఈ రాజస్థాన్ గుజరాత్ బార్డర్లో ప్రభా మేము చక్కగా వండుకోవడానికి మీరు సహాయం దయచేశారు. మాకు ఇంత మంచి భోజనాన్ని ఇచ్చినందుకే మీకు స్తోత్రాలు. ఇది లేని వారికి కూడా అనేక మందికి ఇంతకంటే మంచి భోజనాన్ని దయచేసి వారందరి ఆకలిని మీరు తీర్చండి. ఈ ఆహారాన్ని పరిశుద్ధపరచండి. ఇది తినుచుండగా మంచి శక్తిని, బలాన్ని, ఆరోగ్యాన్ని, ఆత్మీయతను దయచేసి ఇంకా మీ సేవలో బహు బలంగా వాడుకోండి. మా కుటుంబాలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. మా కుటుంబాలు కూడా మీరు సమృద్ధిని దయచేయండి. ఇదిగోనైనా వండుకోవడానికి ఈ ప్రాంతాన్ని ఇచ్చిన వీరిని మీరు దీవించండి, ఆశీర్వదించండి. దానికంటే ముందుగా మారు మనసు రక్షణ దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, Amen. సో ఎలా ఉందో తెలీదు, ఎలా ఉన్నా తినేసేయటమే. ఒక మైనస్ ఏంటంటే కొంచెం వంకాయలు నచ్చగా ఉన్నాయి, పర్లేదు బాగుంది. ఈ రాజస్థాన్లో ప్రజలు కొంచెం డిఫరెంట్గా ఉంటున్నారు, దగ్గరికి వచ్చి మాట్లాడుతున్నారు. ఏమైనా కారు మీద, వస్తువుల మీద, ఫోన్ల మీదే ఉంటుంది వాళ్ళ దృష్టి. మొదట మాట్లాడేటప్పుడు సూటిగా మాట్లాడట్లేదు. అందుకని ఇప్పుడే ఒక అతను వచ్చాడు, పలకరించాడు, ఫోన్ ఎవరికో చేశాడు, ఇది పరిస్థితి అని చెప్పినట్టున్నాడు. మళ్ళీ వస్తాం మీరు కానీ ఉండని వెళ్ళాడు. మరి వస్తే ఏం చేస్తాడు, తిరిగి తొందరగా తినేసి వెళ్ళిపోవాలి. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నారు ఇక్కడ రాజస్థాన్. ఎందుకంటే మరి మన కారు మీద GodsWayMission పేరుంది, వాళ్ళు ఏమనుకున్నారో ఏమో. అందుకని మీరంతా రాజస్థాన్ ప్రాంతం గురించి ప్రార్థన చేయండి. చెట్టు కింద ఇదిగోండి చూడండి, ముళ్ళ చెట్టు. ముళ్ళ చెట్టు కిందనే తిన్నామా, హైవే పక్కనే తిన్నామా, లేకపోతే ఎండకే కూర్చున్నామా, బహిరంగంగా కూర్చున్నామా, ఇదంతా కాదు. మన ఆకలి తీర్చుకున్నామా లేదా, మళ్ళీ ఆకలి అయ్యేంత వరకు సువార్త చేసామా లేదా, అది. Okay, thank you, praise the Lord.